శంకర్, రామ్ చరణ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చిన మూవీ గేమ్ చేంజర్. ఈ movie 5 days box office collection అంటూ ఈ వీడియోలో మనమైతే డిస్కస్ చేద్దాం. ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది, నష్టాలు భారీ లెవెల్ అయితే రానున్నాయని చెప్పొచ్చు గేమ్ చేంజర్ సినిమాకి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన నైజాం, అసలుకి నైజాంలో ఈ సినిమాకి వచ్చిన షేర్ 15 కోట్ల షేర్ విత్ జిఎస్టీ చెప్తున్నా. ఇంకా ఈ సినిమా హిట్ అవ్వాలంటే 28 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాల్సిందే. 20 కోట్ల నష్టం అయితే ఈడైతే పెడుతుంది పక్కా నైజాంలో సీడెడ్. ఇక్కడ మన రామ్ చరణ్ గారు కింగ్, సీడెడ్ కింగ్. కానీ ఈ సినిమా అయితే 5 రోజుల్లో చెప్తున్నా కదా, 5 రోజుల్లో అయితే కేవలం అంటే కేవలం 8 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసిందని చెప్పొచ్చు. ఇక్కడైతే 23 కోట్ల బిజినెస్, ఇంకా 10 కోట్ల షేర్ పైననే ఈ సినిమా అయితే రిక్వైర్ చేయాలి. ఇంపాసిబుల్, ఇక్కడ కూడా డిజాస్టర్. అలా మన తెలుగు స్టేట్లో ఈ సినిమా 60 కోట్ల షేర్ కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. గ్రాస్ అయితే 110 కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్టేట్లో 122 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి హిట్ అవ్వాలంటే. చెప్తున్నా కదా, ఇంకా 50 కోట్ల షేర్ పైన ఈ సినిమా అయితే కలెక్ట్ చేయాలని చెప్పుకోవచ్చు. ఇంపాసిబుల్, ఒక 30 కోట్ల అయితే నష్టం పక్క తప్పదు మన తెలుగు స్టేట్లో. ఇంకా కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇక్కడైతే డిజాస్టర్. ఇక్కడ కలెక్షన్ చెప్తుంటే నాకే దిమ్మ తిరిగిపోతుంది. ఈ మూడు స్టేట్ కలిసి నేను చెప్తున్నా ఇప్పటివరకు కేవలం అంటే కేవలం 20 కోట్ల గ్రాస్ మాత్రం వచ్చింది. షేర్ మీరే అబ్జర్వ్ చేసుకోండి, కర్ణాటక, కేరళ, తమిళనాడు. ఇంకా ఫ్లాప్ ఈ సినిమా. ఇంకా హిందీలో బెటర్ జరుగుతుంది. ఇప్పుడు వరకు అయితే ఒక 35 కోట్ల నెట్ అయితే వసూలు చేసింది. షేర్ వచ్చేసరికి 16 కోట్ల షేర్ అయితే ఉంది. ఈ సినిమా హిందీ దగ్గర కూడా హిట్ అవ్వాలంటే 45 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. అంటే ఇంకా ఈ సినిమా అయితే ఒక 25 కోట్ల షేర్ కలెక్ట్ చేయాలి. ఇంపాసిబుల్, ఇక్కడ కూడా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అనిపిస్తుంది. ఓవర్సీస్లో కేవలం అంటే కేవలం 12 కోట్ల షేర్ మాత్రం కలెక్ట్ చేసింది. ఇక్కడ కూడా డిజాస్టర్. అలా టోటల్గా గేమ్ చేంజర్ సినిమా ఇప్పటివరకు అయితే 96 కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి 190 కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పొచ్చు. ఇది 5 డేస్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బిగ్గెస్ట్ డిజాస్టర్ అవబోతుంది ఈ సినిమా. బ్రేక్ ఈవెన్ వచ్చేసరికి 225 కోట్ల షేర్ కలెక్ట్ చేయాలి. అంటే ఈ సినిమా ఇంకా 125 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. ఒక 100 కోట్ల నష్టం అయితే పెడుతుంది గేమ్ చేంజర్ సినిమా. మీరెంత అనుకుంటున్నారు, నష్టం ఎంత వస్తుంది గేమ్ చేంజర్ సినిమాకి? కామెంట్ చేయండి. చాలా డిజాస్టర్ బుకింగ్స్, అడ్వాన్స్ బుకింగ్స్ అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీస్ అయితే తొక్కేస్తుంది అని చెప్పుకోవచ్చు గేమ్ చేంజర్ సినిమాకి. ఈ సినిమా సంక్రాంతికి వచ్చి మంచి పని అయింది, లేకపోతే వేరే వీకెండ్ కావచ్చు, వేరే మంత్లో రిలీజ్ అయితే పెద్ద దొరికిపోయేది ఈ సినిమా. మీరేమంటారు?